మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తా సంగాయిపేట ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల కింద చేయాల్సిన మరమ్మతు పనులను క్షేత్రస్థాయిలో కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్కూళ్లలో నీటి సరఫరా, విద్యుత్ పరికరాల ఏర్పాటు, మరుగుదొడ్ల మరమ్మత్తు, నీటి సదుపాయం, పాఠశాలల ఆవరణలో మరమ్మత్తు తదితర పనులపై సంబంధిత జిల్లా విద్యాశాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. ఎన్ని స్కూళ్లలో పనులు మొదలుపెట్టారు, ఎన్ని పూర్తి అయ్యాయో చర్చించారు. పనులు నాణ్యతతో చేయించాలని, ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. ఆయా శాఖల అధికారులు సమన్వయంతో పనులు గడువులోగా పూర్తి చేయించాలని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఎంపికైన ఐదు వందల అరవై రెండు అమ్మ ఆదర్శ పాఠశాలల్లో ఇప్పటి వరకు అభివృద్ధి పనులు ప్రారంభమై అరవై శాతం పనులు పూర్తయినాయని డీఈఓ కలెక్టర్కు వివరించగా, మిగతా పనులు వారంలో పూర్తి చేసి పెండింగ్ పెయింటింగ్ సిద్ధం చేయించాలని జిల్లా విద్యాశాఖ అధికారిని కలెక్టర్ ఆదేశించారు. ప్రత్యేక అధికారులు మండల స్థాయిలో పనుల పురోగతిపై సమీక్షించి త్వరితగతిన పూర్తయ్యేలా నిత్యం పర్యవేక్షించాలని పేర్కొన్నారు. ఆయా అభివృద్ధి పనుల్లో నాణ్యతా ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, మండల విద్యాశాఖ అధికారి నీలకంఠం, ఏఈ మహేష్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.